ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర. సమ్మర్లో మ్యాంగోస్ బాగా వస్తాయి కదా, సో మనమైతే ట్రై చేయొచ్చు. First of all, welcome to my channel Priya's arts and vlogs. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీనికోసం అయితే మనం ముందుగా మామిడికాయని తురిమి పక్కన పెట్టేసుకోవాలి. మనకి కావాల్సినంత రైస్ని కూడా మనం కుక్ చేసి పక్కన ఒక వెడల్పాటి గిన్నెలో వేసి కూల్ చేసి పెట్టుకోవాలి. ముందుగా అయితే దీనికి మనం తాలింపు చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని 4 టేబుల్ స్పూన్స్, అది బాగా వేడెక్కిన తర్వాత ముందుగా శనక్కాయ పప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇది స్కిప్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మీరు జీడిపప్పుతో స్టార్ట్ చేసుకోవచ్చు. శనక్కాయ పప్పు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను శనక్కాయ పప్పు వేసాను. 2 మినిట్స్ తర్వాత జీడిపప్పులు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడు రెండు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం 2 స్పూన్ల పచ్చిపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి మనము కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి 4, పసుపు, ఇంగువ కూడా వేసి ఈ తాలింపు అంతటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అంతా పచ్చిదనం పోయేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. పులిహోరలో ఈ పప్పులన్నీ తగులుతూ ఉంటే పంటి కింద చాలా బాగుంటుంది. పుల్ల పుల్లని పులిహోర కరకరలాడే పప్పులతో తింటూ ఉంటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా తాలింపంతా రెడీ అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా తురిమి రెడీ చేసుకున్న మామిడికాయ తురుము అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ తురుములో ఉన్న నీరంతా పోయి పచ్చిదనం పోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనము ఇదే తాలింపులో వేసి ఫ్రై చేసుకోవచ్చు. తాలింపు మెత్తబడిపోతుంది అనుకుంటే మీరు తాలింపుని తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి సపరేట్గా కూడా మామిడికాయ తురుముని ఫ్రై చేసుకోవచ్చు. మీ ఆప్షన్, మీకు ఎలా వీలుంటే అలా ట్రై చేయండి. నేనైతే రెండు కలిపి ఫ్రై చేసేస్తున్నాను. ఇలా బాగా వేయించుకొని మామిడికాయ తురుములో ఉన్న నీరు పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే మనము ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి వెడల్పాటి గిన్నెలో వేసుకున్న రైస్లో కొంచెం ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగా మనము రెడీ చేసుకున్న తాలింపును కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని మనము సెట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ యమ్మీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ. ఇదైతే ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే సింపుల్ రెసిపీ, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. మనం రైస్ అనేది కుక్ చేసి పక్కన పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఫెస్టివల్ టైంలో మనకి చాలా హెల్ప్ అవుతుంది ఈ మామిడికాయ పులిహోర. మెయిన్గా సమ్మర్ సీజన్లో పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.